నా ఇంటి ముందా?
ఒక కుక్క తీసుకొచ్చి పిచ్చి
నా ఇంటి ముందు ఎంత కట్టేస్తారా? నా ఇంటి ముందా? నా ఇంటి ముందా?
ఒక కుక్క తీసుకొచ్చి పిచ్చి
నా ఇంటి ముందు ఎంత కట్టేస్తారా? నా ఇంటి ముందు తోట తెస్తారు లంబడి కొడకేమనుకున్నావు? తోట తెస్తారు లంబడి కొడకేమనుకున్నావు? ఏంద్ర నీకు గచ్చేస్తుంది?
నీకేం రోగం రా,
ఏంద్ర నీకు గచ్చేస్తుంది?
నీకేం రోగం రా.
నిన్ను కుక్కలు ఎవడు పెంచమన్నాడు? నిన్ను ఎవడు చెట్టు కట్టేయమన్నాడు? నిన్ను కుక్కలు ఎవడు పెంచమన్నాడు? నిన్ను ఎవడు చెట్టు కట్టేయమన్నాడు?
యో 20 లక్షలు షెడ్లో ఏం ప్రభుత్వం ఏం చెప్పింది?
20 లక్షలు పెట్టి కడితే ఏం చెప్పింది చెప్పు?
కుక్కలను తీసుకెళ్ళి షెడ్లో వేసి షెడ్లో వాటికి ఫుడ్ అన్నం గిన్నం పెట్టాలని చెప్పింది.
పెట్టు.
నలుగురు మనుషులు కావాలి దానికి.
నలుగురు కావాల్సి నువ్వు కూడా ఇద్దరు ముగ్గురు చూసుకోరా, సరిపోతావు.
నేను అన్నీ వండిచ్చి తీసుకెళ్ళి మీరు పెట్టాలా, నలుగురు కావాలి, నువ్వు ఒకటివే.
ఏ ఏంద్రా ఏంది నువ్వు? మేము పెట్టాలా? మేము కుక్కలు అన్నం పెట్టి బిస్కెట్లు పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళగా.
యో నీ కుక్కలకి అన్నం పెడతాకేమైంది నీకు?
ఏ ఏంది రేయ్, ఎవడన్నా అన్నం పెడతాంటారు కుక్కలకా? అయ్యా మామూలు కుక్కలా? అవి కరితే ఏమనుకున్నావురా ఎదవలంబి?
ఏమై ఇంజక్షన్ చేపిస్తున్నారు.
ఇండిసి చేస్తే మమ్మల్ని కరితే అప్పుడు మేము అన్నం పెట్టామంటారా కుక్కలు? అయ్యా ఆ కుక్కలకా?
నేను చెప్పేది ఇగో ఒక కుక్కకి 100 రూపాయలు అన్నం పెట్టాలి.
ఏంది నువ్వు చెప్పేది? ఒరే మాకు 100 వద్దు, 100 పైసలు కూడా తెలరా.
చెప్పేది అంటావు ఎనవా?
ఏంది నువ్వు చెప్పేది?
20 లక్షలు పెట్టి షెడ్ కట్టారు.
కట్టావు 20 లక్షలు కాదు 25 లక్షలు పెట్టావు.
నేను చెప్పేది ఇగో 25,000 శాలరీయా, కమిషన్ ఎంత వచ్చింది అనుకున్నా?
ఏంది నువ్వు చెప్పేది? నాకు ఎవరికి నాకు వద్దులే పోరా, నాకు వద్దు.
మనం 50 రూపాయలు ఫుడ్డే పెడతాం కుక్కకి.
కానీ రే మీ కుక్కలకు
యో నెలకు దాదాపు 5 లక్షలు సంపాదించుకోవచ్చు మన ఇద్దరం కలిసి.
ఒరే యాదవ, మేము ఎట్టగా నత్తున్నారు నీకా? ఏ పిచ్చోళ్ళగా నత్తున్నావా లేకపోతే యాదవలాగా నత్తున్నావా?
ఈ పిచ్చి మర్లు మేపితే ఏమవుతుంది నీకు?
అవి పిచ్చి ఏంట్రా బరిగొడ్డు పిచ్చి ఏంట్రా యాదవ లంబిడి కొడక, ఏంట్రా బరిగొడ్డు పిచ్చి ఏంట్రా యాదవ లంబిడి కొడక, పిచ్చి కొట్టు అంటారయ్యా.
ఏమవుతుంది? ఏ ఏ కుక్కలన్నీ తీసుకెళ్ళి షెడ్లు కట్టించారుగా 20 లక్షలు.
ఒరే మాకు అవసరం లేదురా, మీ కుక్కలు పెంచం, కుక్కలకు అన్నాలు పెట్టం. ఏ కడితే మాకేం?
ఆగు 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 ఆగు, నిన్నెందుకు కడతాయి?
ఏ ఏందిరా ఏంది ఏంది ఎందుకు కడతాయా?
వ్యాన్లో వెళ్తా అన్నం పెడతావు నువ్వు.
నాకు అవసరం లేదు, యాన్లు రాను నేను.
ఏం షెడ్ అంటే ఏమనుకున్నా? 20 లక్షలు షెడ్ అంటే ఎంత పెద్ద షెడ్డు?
ఏ నా 20 లక్షలు అయితే
ఒక ఎకరం లేపిచ్చారు షెడ్ని.
20 లక్షలు అయితే 2 లక్షలు 3 లక్షలు దెంగుంటావు, వచ్చావు మా కోసం.
యో నువ్వు ఇప్పుడు వస్తావా రావా?
యాదవ వేసేసుకుంటా. నేను రాను రా.
మధ్యాహ్నం 12 గంటలకు అన్నం పెడతానికి రా, నలుగురు వస్తున్నారు.
నేను ఎవడు వస్తే వచ్చాడు, నేను రాను రా.
యో పంచాయతీలో నలుగురు సెలెక్ట్ అయ్యారయ్యా.
నేను రాను అంటుంటే ఏ పోరా, నేను అన్నం పెట్టేద్దరు కుక్కలు ఎట్టేస్తారు చేతులతో, నాకు అవసరం లేదు పోరా.
నేను చెప్పేది బరుగొడ్లు మేత ఎట్టేస్తా నువ్వు, ఎట్టేస్తా అట్టాగే అన్నం పెట్టాలి వాటికి. అవి కర్రవేక ఇంజక్షన్ చేశారు వాటికి.
ఒరే మాకు వద్దు, మేము ఎందుకు మా అసలే మాకు వద్దు పోరా.
సరే ఓ పని చేయి, ఒక్కొక్క కుక్కకి 50 రూపాయలు ఇస్తారు కమిషను. అన్నం పెడితే 50 రూపాయలు కుక్కకి, కుక్క పిల్లకి ఎంత?
ఏ మాకు వద్దు బా, ఏ మాకు వద్దు వద్దని చెప్పట్లా?
30 రూపాయలు.
నీకు అది అవుతుందా?
ఏంది కుక్కలు చచ్చిపోతే నువ్వు కట్టిస్తావా కుక్కల్ని?
నేను వస్తాను, నేను కుక్కగా అన్నం పెడదు. సావని సావని నాకేం పనిరా? సావని సావని నాకేం పనిరా?
నువ్వు కట్టిస్తావా కుక్కల్ని?
నేను కట్టేస్తాను, నాకేం పని?
మరి అన్నం లేకుండా చచ్చిపోతే ఏం చేస్తావు నువ్వు?
సావని లేకపోతే నువ్వు కూడా చావు వాటితో పాటు.
ఏ నేను చెప్పేది ఇప్పుడు చెప్పేది గవర్నమెంట్ మంచి డిసిషన్ తీసుకుంది, కుక్కలను చంపకుండా ఎత్తుకొచ్చి దాంట్లో వేసిందిగా.
ఎదవరాయాలి ఏదో కుక్కలు నేను మేపేందిరా పోరా. ఎత్తే నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అన్నం పెట్టు,
నాకేం పని రా అన్నం పెడతానికే? నేనేమన్నా పిచ్చోడా లేస్తే చేపలు పండు అనుకున్నా నీ కుక్కలకి అన్నం పెట్టేవాళ్ళగా? నేనేమన్నా పిచ్చోడా లేస్తే చేపలు పండు అనుకున్నా నీ కుక్కలకి అన్నం పెట్టేవాళ్ళగా కాకపోయినా?
25,000 రూపాయలు ఎవడిస్తాడా? నీ బాబు ఇస్తాడా నీకు?
ఎవడు కావరా బాబుకి ఏమంటారా? ఆమె కొడుకు దవడ పెడదాం తల్లా ఆమె కొడుకు.
కుక్కలకి అన్నం పెట్టలే నువ్వా?
ఎవరు పెట్టమంటావురా? నాకేం అవసరం?
నీ అన్నం పెట్టమంటున్నారు ఏంది?
నాయన అసలు నీ అన్నం పెట్టుకో, వెళ్ళి పెట్టుకో నువ్వు.
యో నీ మాట చెప్తాను, అవసరమైతే ఇగో బియ్యం కూరగాయలు మొత్తం నీకు సేవ్ అవుతాయి, నూనె కూడా సేవ్ అయిద్ది.
నువ్వు నాకు మాట చెప్పొద్దు. మాకేం వద్దురా, నూనె వద్దు, కూరగాయలు వద్దు, బియ్యం వద్దు, కానీ వెళ్ళరా నువ్వు చెప్పావు కానీ నాకు ఎన్ని ఎత్తే నాకు అవసరమా?
ఎన్ని కుక్కలు వేసారు అనుకున్నా మన షెడ్లో? మన షెడ్లో ఎన్ని కుక్కలు వేసారు? 2 లక్షలు కుక్కలు వేసారు షెడ్లో, 20 లక్షలు పెట్టి కట్టారు.
అవసరం ఎన్ని లక్షలు ఎత్తావురా? ఎన్ని ఎత్తే నువ్వు ఆ పెంటలు ఎత్తే
లేకపోతే నీ బర్రె కన్నా షెడ్ ఉంది అసలు నీకు?
బర్రీ షెడ్లు ఎత్తే నువ్వు కట్టించావా? మా కట్టించేవారు షెడ్ నువ్వు
మరి అట్లా అంత అపురూపం చూసుకోవాలి కుక్కల్ని.
చూసుకో. కుక్కలకి అన్నం పెట్టి కరిపించుకోమంటావు ఎదవల అంబిడి కొడక, మమ్మల్ని కరిపించుకోమంటావు.
ఏంది ఏంది ఎందుకు కడతా నిన్ను? ఎందుకు కడతా నిన్ను?
అసలు మేము ఎందుకు పెడతామురా?
నేను చెప్పేది వ్యాన్ తయారు చేశారు, అన్నం దాంట్లో వేయడు, కుక్కలు వస్తాయి, అన్నం వాడు పడేసి రావడం వెళ్ళి.
మేము వస్తామని చెప్పేది నీకు. ఇలా చేసుకో. ఎవరికి అవసరం అంట? నాకు అవసరమా? నేను కుక్కలకి అన్నం పెడతానా?
నీగో నీ నాలుగు గోచేత చదువుతున్న పద్దాలు ఉమ్ము కానీ బయట చూసావంటే
ఏంది నువ్వు వచ్చేదా? ఏంది ఏం చేస్తా? ఏం చేస్తావురా? నన్ను వస్తారా?
ఉమ్ము వల్ల ఎన్ని రోగాలు వస్తాయి
ఏ నీకు వచ్చింది రోగం? నీకేం వచ్చింది మాయ రోగం?
నీకు వంద చదువుతున్నా ఎక్కువ మాట్లాడావంటే.
ఏంది నువ్వు చెప్పేది? ఏంది నువ్వు చెప్పేది?
పిసుకలు అమ్ముకునేవాడా?
ఏదవా రే కొడతా లాంబిడి కొడుకు ఏమనుకున్నావు?
కుక్కలకి అన్నం పెట్టలేవు నువ్వు,
నాకేం పెర్ర కుక్కలకి అన్నం పెడతానికి? కొడతా లాంబిడి కొడుకు ఏమనుకున్నావు?
కుక్కలకి అన్నం పెట్టలేవు నువ్వు.
నాకేం పెర్ర కుక్కలకి అన్నం పెడతానికి? నీకు ఏ నాకు అవసరం లేదు పోరా.
ఏట్లు పెడతా, ఏట్లు పెడతా చెప్పు. బర్రుగొడ్లు గడ్డే మాకు రేపు నుంచి చదువుతున్నా.
నువ్వు ఓడరా నా బరి కొట్టు గడ్డి దాంట్లో నువ్వు ఓడురా.
గడ్డి అయిపోతే ఏమవుతుంది? బరిగొడ్లు ఏమవుతాయి?
ఏమవుతాయి ఏమవుతాయి? నా బరి కొట్టు గడ్డి వేయకుండా ఉండమంటావండి నువ్వు చెప్తే.
ఏ మరి కుక్కలకు అన్నం పెట్టవు నువ్వా?
ఏ పోరా, నీ కుక్కలకి లేదు గక్కలేదు వెళ్ళరా, నీ కుక్కలకి అన్నం పెట్టేవాళ్ళగా ఒకటి నీకు.
చచ్చిపోవయ్యి. ఏ నువ్వు కుక్కలకి అన్నం పెట్టక సాఫ్ట్వేర్లకు అన్నం పెడతావు నువ్వు వెళ్ళి.
ఏ నీకేం చేస్తున్నా? నీకు పెడతానని చెప్పాను ఇది. నేను వస్తాను నీ జీతాన్ని చేస్తాను అనుకున్నావుట్రా? నేనేం జీతపడిని అనుకున్నావుట్రా?
అసలు ఆగాగు, అసలు బరిగొడ్లు నీకు లేకుండా చేస్తే కానీ నువ్వు
లేకుండా చేస్తే దవడ పగిలిద్దిల్లా అంబిడి కొరకేమనుకున్నావు? లేకుండా చేస్తే దవడ పగిలిద్దిల్లా అంబిడి కొరకేమనుకున్నావు? బరిగొడ్డు లేకుండా చేస్తాను నువ్వు రా ఏదో నా ఎవరు చెట్లు పడతా?
కుక్కల షెడ్లో పడ తెత్తుకెళ్ళి బరిగొడ్లు మొత్తాన్ని, కుక్కలు ఉండే చోట పడ తెత్తుకెళ్ళి.
ఎందుకు పడతా? కుక్కలు నిన్ను తరుముతా లాంబిడి కొడక మొత్తం లేపు ఏమంటున్నావు?
నువ్వు అన్నం పెడతావు పెట్టవా?
నేను రానురా, నేను నా ఇంటి మీద కొంచెం చూద్దాం చూద్దాం వద్దు చూద్దాం వద్దురా ఏదో లాంబిడి కొడక.
ఆ షెడ్లో ఉన్న కుక్కలు మొత్తం నీ ఇంటి మీద వదులుతా చదువుతున్నా. నువ్వు చదువుతున్నా 25,000 రూపాయలు ఇస్తాను నీకు ఎవడన్నా?
ఎవరికి కావాలరా? నాకు కావాలని నీకు చెప్పాను, ఇది నాకు కావాలని నీకు చెప్పానా?
నువ్వు మర్యాదకు వచ్చి చెప్పేది నువ్వు మర్యాదకు వచ్చి నలుగురు మనుషులు కావాలి, ముగ్గురు సెలెక్ట్ అయ్యారయ్యా, ఒక ఆయన కావాలి మాకు.
నాకు అవసరం లేదు పోరా. నీ చెప్పొద్దు ఏమొద్దు. ఏ నువ్వు
నువ్వు చూడు అంతకుముందు కుక్కలు పెంచావు నువ్వు.
మాకు అవసరం లేదురా. రేయ్ దవడ పగిలిద్ది లాంబిడి కొడుకు. కుక్కలు పెంచావు, అవి పెంచావు, ఏ నాకు అవసరం అంటరా?
ఏంది నువ్వు ఇప్పుడు కుక్కలకి అన్నం పెట్టలేవు నువ్వా?
ఏం నాకు అవసరమా?
ఏ మాయ రాగు, నీ కుక్కలకి అన్నం పెట్టకుండా నువ్వా?
నాకేం అవసరం రా? ఏ నేను ఎందుకు వస్తాను? నీకు వచ్చిందిరా మాయరోగం. ఎదో లంబిడి కొడక, సిగ్గు లేదు, చెర్ర లేదు, పని లేదు, పాట లేదు. ఎదో లంబిడి కొడక, సిగ్గు లేదు, చెర్ర లేదు, పని లేదు, పాట లేదు. ఊరికి లోకి సొమ్ము తెంగతానికి వస్తున్నాడు.
గద్దలను తినేవాళ్ళగా నువ్వు, కాకులు తినేవాడా నువ్వు?
నువ్వా? నువ్వు మనుషులు తినేవాళ్ళు లాగా ఉండవు నువ్వు మనుషులు తినేవాళ్ళగా.
ఇవన్నీ అనవసరం మాకు. అయ్యో కాదు, నువ్వు వచ్చి మర్యాదగా మధ్యాహ్నం పూట నువ్వు మధ్యాహ్నం వచ్చి అన్నం పెట్టాలి కుక్కలకి.
ఏంది? నేను రానురా, నేను రాను, నేను రాను.
నీ పేరు రాపిచ్చావు మేము.
రాపించుకో, రాపించుకో, నేను రాను.
రాపిచ్చిగో రాకపోతే నువ్వు 25,000 నెల నెల కట్టాల్సి వస్తుంది కుక్కలకి.
ఏ పోరా. ఎవడు కట్టాలి? ఎవడు నాకు ఇచ్చేది నీకు బాధ?
కుక్కల మేనేజర్కి నేను చెప్పేదిను, నిన్ను చెప్పేదిను, నిన్ను చూడు ఆ షెడ్లో మేనేజర్ని చెప్పేస్తాను నేను.
ఏ కుక్కల మేనేజర్ ఆవిడరా? కుక్కల మేనేజర్ నువ్వు ఒక మేనేజర్. నాకు వద్దురా, ఏ నాకు వద్దురా, నువ్వు మేనేజర్ వద్దు ఏం వద్దు పోరా.
నా మాట విను. ఫస్ట్ నెలలో అన్నం పెట్టు, ఆగో, ఫస్ట్ నెల అన్నం పెట్టు, తర్వాత నుంచి నువ్వు పెట్టమాక.
ఏ పోరా, నేను పెట్టను, నేను పెట్టను.
నువ్వు ఇగో చెప్పేది కూర్చొని అన్నం కుక్కలకి ఈరోజు ఏం కూర వండాలి అయ్యే నీ పనేకా.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? నాకు అవసరం లేదని చెప్పారా? పోరా నువ్వు.
నువ్వు అవసరం లేదు అనలేవనుకో, నీ కాలు పట్టు తీసుకుని కుక్కల షెడ్లు వేస్తా చదువుతున్నా.
నువ్వా? నీ వల్ల ఇద్దా? కుక్క చెట్లు ఇడిచేస్తా, కుక్క చెట్లు ఇచ్చేస్తాను నన్ను, కుక్క చెట్లు కొడతా కొడతా, కుక్క చెట్లు ఇచ్చేస్తాను కుక్కల చెట్లు కొడతా అంబిడి కొడుకు ఉంటున్నావు.
ఏయ్
ఎలా ఎవడు రాసుకో?
మరి అన్నం పెట్టి పుణ్యంగా అన్నం పెడితే కుక్కలకి అన్నం పుణ్యం కదా?
ఏం ఏం పుణ్యం? ఏం పుణ్యం?
ఏం పుణ్యం ఏంది?
జనానికి రమ్మని తెచ్చా? జనానికి రమ్మని షెడ్లు వేసేవాడు.
ఇప్పుడు అందుకే షెడ్లు వేసాక మేము
షెడ్లు అయితే ఎవరన్నా కడితే సావమని అన్నం పెట్టేవాడిని కడితే సా ఎట్లా వెళ్తారు?
షెడ్లోకి నువ్వు ఎట్ట వెళ్తావు? నువ్వు ఎట్లా వెళ్తావు చెప్పు. ఎడదా బూట్లు
కాళ్ళతో నడుచుకుంటూ వెళ్తారా? కాళ్ళతో నడుచుకుంటూ వెళ్తారు. ఎట్లా వెళ్తారు షెడ్లోకి?
అసలు వెళ్తావు నువ్వు సాయంత్రం?
నాకేం మర్రా నిన్న ఇసిరైపోతాడు లైబ్రరీ కూడా జనానికి గర్వమని అంటారా?
తీసుకెళ్ళి కుక్కల బొల్లు ఇసురైపోతే అప్పుడు అడుగు నేను చదువుతానా?
కుక్కలకి భోజనం పెట్టు, అవి పెట్టు.
2 రోజులు అన్నం పెడితే సరిపోయిందిగా. ఆగు, 2 రోజులు అన్నం పెడితే అలవాటు అయిపోయింది.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
కుక్కలు మొత్తం నీ కాడికి వస్తాయి. నువ్వు ఇట్ట నువ్వు వదిలేసి వెళ్ళావా రేపు పొద్దున కుక్కలు మొత్తం ఇడిపెట్టి నీ ఇంటి ముందు కట్టేస్తా.
నీ కుక్కలు వద్దు, నువ్వు వద్దు, పోరా. నేను ఏం చేస్తా? నువ్వేం చేస్తా?
ఒక కుక్క తీసుకొచ్చి పిచ్చి కుక్క పిచ్చి కుక్క ఒక కుక్క తీసుకొచ్చి పిచ్చి కుక్క పిచ్చి కుక్క
నా ఇంటి ముందా? నా ఇంటి ముందు ఎంత కట్టేస్తారా? నా ఇంటి ముందా? నా ఇంటి ముందా? నా ఇంటి ముందు ఎంత కట్టేస్తారా? నా ఇంటి ముందా? నాది నీ గారు పిచ్చెక్కిందేవరా? నా ఇంటి ముందు కట్టేస్తానంటావు. ఎవరు రా అంబిడి కొడుకు? తోట తెస్తా
ఆగు, మీ బరుగొడ్లు షెడ్లో తీసుకొచ్చి 10 కుక్కలు కట్టేస్తా సాయంత్రం.
తోలరా, తోలుకెళ్ళరా చూద్దాం. తోలరా, తోలుకెళ్ళా కొడతా అంబిడి కొడుకు ఉన్నావు.
నువ్వు అన్నం పెడకుండా వెళ్ళి చదువుతా నీకు?
తోలుకెళ్ళ. ఏం చేస్తా? ఏం చేస్తా?
నీకు 25,000 ఎవడెత్తాడు?
ఎవడెత్తా? నీ సొమ్ము ఏమైనా ఇస్తున్నా?
ఎవడెత్తాడు 25,000?
నీ సొమ్ము నాకు ఇస్తున్నావేంది? ఎవడెత్తాడు రా? నేను కుక్కలు పెంచేవాళ్ళకపోవడం ఎవరికి చెప్పాలి?
ఏం కాదు. ఇప్పుడు ఏం చదువుతావు నువ్వు? నువ్వు వస్తావా రావా?
నేను రాను.
20 లక్షలు కడతావు నువ్వు అయితే.
నేనా 5 పైసలు కూడా కట్టను.
షెడ్ కట్టించారు పంచాయతీలో.
5 పైసలు కూడా కట్టను.
కట్టకుండా నువ్వు వెళ్ళి చదువుతా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వు వెళ్ళి చదువుతా.
చేస్తా పోరా. నువ్వేం చేస్తావు అని?
ఇగో ఇగో నీ పేరు రాశారని చదువుతున్నా.
ఏంద్రా ఏంది? ఎవడు నా పేరు అవసరం లేదు.
పిచ్చి కుక్క మొహోడా.
మరి పోరా కుక్క మొహం నక్కకు పుట్టినట్టు పుట్టిందిరా నీ మొహం. ఎట్ట తగలబడా నీ మొహం.
అసలు బరిగొడ్లు పద్దా నీకు? బరిగొడ్లు ఏం పని? బరిగొడ్లతో నీకేం పని?
నా బరిగొడ్లు నా ఇష్టం రా, నా ఇష్టం రా.
జాబ్ ఇప్పిస్తున్నా నేను.
నీ జాబ్ ఒకటి కావాలరా.
చదువుకున్నాను కొత్తదా
అరే నీ కుక్క జాబ్ ఒకటి కావాలరా. నాకేమైనా కావాలని నీ కుక్క జాబ్ ఏమన్నా నేను అడిగానా?
ఏమనుకున్నావు? కుక్కలకు మేనేజ్ 3 నెలలు మేనేజ్ చేయకపోతే అప్పుడు నీకు
ఎవరన్నా ఎవరన్నా కరిస్తే అది సత్తాడు, ఈ కమ్మ తిడతావురా, డబ్బులు తెగుతా జనం దగ్గర.
కర్రకుండా లోపలేసారు.
లోనైతే ఎవడు మేత పెట్టేవాడు గర్వంటరా. లోనైతే ఎవడు మేత పెట్టేవాడు గర్వంటరా, గర్వంటరా అదవా.
నీకు చెప్పేది నువ్వు నెలకి ఇన్ని కేజీలు బియ్యం వస్తుంది కదా, ఆ బియ్యం సగం తీసుకెళ్ళు, ఉప్పు ఉల్లిపాయ నూనె అన్నీ మిగులుతాయి, నీకు కారం కూడా మిగిలిద్ది.
నాకు వద్దురా, నాకొద్దు, నాకొద్దు. ఏ నాకు వద్దు అట్లే పో, ఎలా నాకు వద్దురా చేస్తుంటే మళ్ళీ నా చేతావు ఏంద్ర నువ్వు? ఎవడు? నేను రానురా, నేను రాను, రాను.
ఇప్పుడు నువ్వు అన్నం ఏంది నీ పేరు మేము రాపిచ్చామయ్యా, నీ పేరు తీసేపియాలంటే
నిన్ను ఎవడు రాపిమ్మన్నాడు? నా పేరు ఎవడు రాపిమ్మన్నాడు? ఎవడు రాపిమ్మన్నాడు నిన్ను?
2 లక్షలు జరిమానా కట్టు. అయితే నువ్వు ఎందుకు కట్టవు?
ఎవడు కట్టాలి? ఎవడు ఎందుకు కట్టాలి? 2 పైసలు కూడా కట్టను రా, 2 పైసలు కూడా కట్టను.
ఎందుకు కట్టవు? నువ్వు బరిగొడ్లకు మేత మాకు రేపు నుంచి వదిలేసే బరిగొడ్లు.
నా ఇష్టం రా, నా బరిగొడ్లు నా ఇష్టం.
అయ్యి మోగజీవులేక అవి కూడా వాటిలో పాలు వస్తాయని చెప్పి నువ్వు పాలు పిండుకున్నా.
నువ్వెవడురా? మగ జీవులైతే నువ్వు మేపుకో. ఏ నీ ఇంటి చుట్టూరు కట్టేసుకోవా. ఎవడు చేస్తారా? మేము అమ్ముకుంటామా?
నువ్వు వాటిలో పాలు పిండుకుని అమ్ముకో. ఆ కుక్కలు
అమ్ముకుంటాం, అమ్ముకుంటాం.
కుక్కలు కూడా నువ్వు మాటలు రానియేగా, బర్రెలు అంటే అవి కూడా మరి వాటికి అన్నం పెట్టు నువ్వా?
రాకపోతే రాకపోతే చంపి పడదింగి చంపుకోవా. ఎవడు చేస్తున్నా? నా చేస్తావు ఏందిరా?
ఏం సమ్మానం ఏంది?
ఏందిరా?
ఎందుకు చంపుతావా?
ఏంది చంపుకు ఏం చేసుకుంటారా?
ఉంది
మనుషులు గారు రమ్మని మనుషులు గారు రమ్మని మనుషులు
పిచ్చి కుక్కలతో గడిపిపోతే అప్పుడు అడుగు నేను చదువుతున్నా.
కడితే సత్తారా పిచ్చెక్కి ఎదవనాయాల. కుక్కలు మేపుతా ఉంటారు నువ్వు.
రోడ్ల మీద కుక్కలు తీసి షెడ్లు వేసారు.
ఎవడేమన్నాడు మిమ్మల్ని? రోడ్డు మీద కుక్కల్ని ఎవడేమన్నాడు? కరిస్తే ఏం కావాలి మనుషుల్ని? కరిస్తే ఏం కావాలా?
షెడ్లు అన్నం పెడితే నలుగురు కావాలి మాకు. నువ్వు వస్తావా రావా?
నాకు అవసరం లేదు చెట్లు, నేను రాను.
రాకపోతే బరిగొడ్డు దోలుకు బయటికి ఇంటికి తీసుకెళ్ళిపో, ఇంటికి దోలుకెళ్ళు.
ఏడకే ఏడకరా బరిగొడ్డు కాడకు ఏడక బరిగొడ్డు కాడకు రావద్దంటే బరిగొడ్లు కాడకు వస్తారంట.
ఏంది అయిపోయాను చదువుతున్నా అయిపోయి.
ఏందిరా? ఏంది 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 అయిపోయింది? అయిపోయింది ఏంద్రా?
ఆగు ఆగు మట్టిగడ్డ మొహోడా నీకు అడిగి ఆగు
ఏంద్రా అయిపోయింది? ఏంద్రా అయిపోయింది?
గొట్టుకెళ్ళి గొట్టుకెళ్ళి ఏం చేస్తా?
ఆగు, నువ్వు రాకుండా ఇల్లు చవత. ఇప్పుడు సాయంత్రం బిస్కెట్లు ఓడి పెడతాడు.
ఏం చేస్తావా? నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకోరా, నాకేం పని?
ఏది పాలు కూడా పోయాలి కుక్కలకి.
బిస్కెట్లు పెట్టు, కుక్కలు పోసుకో, లేదా చంపుకో, నాకు అవసరం. ఏ ఏంద్రా నా పేడకాలు నా ఇష్టం రా, నేను పెంచను, నేను పెంచను, నువ్వు చేయను, నా పెంచను.
పద్దాలు పేడకాలు తీస్తావేనా? కుక్కలు పెంచవా? ఇప్పుడు నీకు చెప్పేది నేను, మోడీ కాడ నుంచి నీకు ప్రైజ్ మనీ ఇప్పిస్తా.
ఏ నువ్వు చెప్పేది నా పై వద్దు ఏమవుతుంది పోరా, నువ్వు చెప్పేది.
ఓ సంవత్సరం
ఏ నాకు వద్దు పా, ఏది నువ్వు నాకు చెప్పేది?
నువ్వేనా అన్నం వండి పెడుతున్నావు వాటికే?
నువ్వు వండుకో, వండుకో, నాకేం ఎవడు కావాలి?
మేము వండి చిత్తన్నావు నీకు ఎట్టు ఇసిరేరు కుక్కలకే.
ఇసిరేసుకో, ఇసిరేసుకో, కరిపించుకో, ఇసిరేసుకొని కరిపించుకో.
నువ్వు ఇగో వెళ్తా, ఇగో చెప్పేది నేను, ఇక్కడ నుంచి ఎందుకు వెళ్తున్నా మాట్లాడుతుంటే?
యాదవ ఏంద్రా? ఏ నీతో మాట్లాడదేంద్రా?
మేము మాట్లాడుతుంటే ఎందుకు వెళ్తా?
ఏ నీతో నేనేం మాట్లాడు?
నేను పిచ్చోడు అనుకుంటున్నావా?
ఏ పిచ్చోడుగా మంచోడు నువ్వు, పిచ్చోడుగా మంచోడు నువ్వు. ఇక్కడ కుక్కలు చేసేటట్టు చెట్టు, కుక్కలు అంటే చెట్లు తోలంటే అట్లంటే నేను మేపాలంటే ఎవడు కావాలరా?
తాగుబోతు మహోడా,
ఎవడు కావాలి?
నీకు ఇప్పుడు రేపు నుంచి బరిగొడ్లు లేకుండా నీ బరిగొడ్లు ఉంటాయని చూడు.
నువ్వు చూడు, నువ్వు చూడు, ఉండేది చూడు, నువ్వు చూడురా, ఉండేది ఉండేది చూడు.
రేపు నుంచి ఉంటాయాక షెడ్లో ఉన్న 10 పిచ్చి కుక్కలు తీసుకొచ్చి వదులుతాను నీ కుక్కల కాడ.
10 పిచ్చి కుక్కలు తెస్తే తోట తెస్తారు లంబడి కొడకేమనుకున్నావు, తోట తెస్తారు లంబడి కొడకేమనుకున్నావు, తోట తెప్పిస్తామనుకున్నావు.
నీ షెడ్డు పక్కన కట్టేపోతే తీసుకొచ్చి కుక్కల్ని.
నిన్ను చంపిస్తా, చంపిస్తా నిన్ను.
ఆగు చదువుతాగు. ఈరోజు నైట్ ఇంటికి వెళ్తావు నువ్వు?
చెట్టు కూడా ఉండదు, పడగొడతాను రా. వెళ్తా, ఏం చేస్తా?
ఇంటికి వెళ్తావుగా?
వెళ్తా.
ఇంటి ముందు 20 కుక్కలు కట్టేపిస్తా.
కట్టేది చూద్దాం, కట్టాయి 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 కట్టాయి, గొల్లు పగిలిది లాంబడి కొడుకు.
నువ్వు వెళ్ళి ఇంటికి, ఇంటికి వెళ్ళి నువ్వు చదువుతా
ఏ గోడు కుక్కలు కట్టేస్తా? నా ఇంటి ముందు కుక్కలు కట్టేస్తారా?
కాదు, సుప్రీంకోర్టు తీర్పిచ్చి కుక్కలు తీసుకొచ్చి ఆడ కట్టేసిందిగా.
నీ ఇంటి నాకే పరా నీకు కుక్కలు అన్నం పెడతా.
అన్నం పెట్టలు నువ్వా? అసలు నీకు అన్నం ఆగు, నీకు బియ్యం కూడా లేకుండా చెప్పేస్తా.
ఏందిరా?
పంచాయతీలో ఏ రైస్ మిల్ కానీ నీకు బియ్యం కూడా చేస్తా. ఆగు. ఎడ తింటా నువ్వు?
చూద్దాం పో, చూద్దాం పో, చూసుకో ఎట్టా నీకు కుక్కలు అన్నం కట్టేది, నాకే పని రా.
ఎడ తింటా? కుక్కలు అన్న లాస్ట్ గతి ఇది నీకు. కాదు, నీకు పాలు కూడా ఇప్పిస్తా అక్కడ.
నాకు అవసరం లేదురా, నాకు వద్దురా అన్న.
నీకు పాలు కూడా తాగుతు కుక్కల పాలు.
రే నాకు వద్దు పో, వెళ్ళు.
ఏ కుక్కల కోసం మంచి బ్రాండెడ్ పాలు పంపిస్తున్నారు.
రే పోరా, నాకు పాలు వద్దు వద్దు పోరా, నిన్నే వెళ్ళమంటున్నా.
నీకు మాంసం కూడా వచ్చింది వారానికి ఒకసారి కుక్కలకే.
నువ్వు వారం మాసం వద్దు వద్దు పోరా, నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను, కుక్కలు కడక నా రాను.
ఏట మాసం వచ్చింది. రావా నువ్వు? రావా? రాకుండా బరిగొడ్లు తోలు.
బరిగొట్టు కడక, బరిగొట్టు కడక వెళ్ళొద్దంట, బరిగొట్టు కడక వెళ్ళొద్దంట్లా, బరిగొట్టు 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 కడక నీకు చేస్తున్నా, బరిగొట్టు కడక చంపుతా.
ఆగు. ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతున్నా నువ్వు?
ఎందుకు వస్తున్నా బరిగొట్టు కడక? ఎందుకు వస్తున్నావురా?
నీకేం పని?
ఏం పని ఉండొస్తున్నా?
నాకు నలుగురు కావాలి పంచాయతీలు ఎందుకు వెళ్ళిపో మరి నువ్వు వేరే ఊరు వెళ్ళిపో నువ్వు.
నువ్వెళ్ళు, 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 నువ్వు వెళ్ళిపోరా వేరే వాడు, నాకేం పని రా.
అసలు ఉండమాకు నువ్వు ఇక్కడ. నువ్వు వేరే ఊరు వెళ్ళిపో, నీ కాడ రావు అసలు. నీ గురించి చెప్పారు మాకు.
ఎవడరా చెప్పింది నీకే చెప్పు.
పలానా ఆయన బాగా పనిచేస్తారు, కుక్కలకి అన్నం వేస్తాడని చెప్పారు.
ఏ పోరా, నీకు చెప్పేది ఏందిరా యాదవ? ఏంది నువ్వు నాకు చెప్పేది?
ఏంది నువ్వు?
ఏందిరా? ఏంది ఏంది ఏంది?
ఏంది ఈది కుక్కలకి అన్నం పెట్టలే నువ్వు?
నేను పెట్టను, నేను పెట్టను.
పెట్టుకొని వెళ్ళి ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇట్టాగా ఆ ముగ్గురు చేత 3 కుక్కలు తీసుకొచ్చి నీ ఇంటి మీద వదిలి
చూద్దాం బా, నా ఇంటి మీదగా వదులు, వదులు చూద్దాం, వదులు.
నువ్వు అయిపోయావు. ఆగు, నువ్వు ఆగు.
నువ్వు అయిపోతావు, నువ్వు అయిపోతావు. ఏ పోరా, నువ్వు వెళ్ళిస్తావు.
నువ్వు వెళ్ళు బరిగొడ్ల కాడికి వెళ్ళి పిచ్చి కుక్కతో కరిగిపిస్తా మీ బరిని.
ఏ బరి కొడితే కనిపిస్తావురా? ఏ బరి కొట్టి కనిపిస్తా?
పిచ్చి కుక్కలు తీసుకొచ్చి కరిపిస్తా.
నిన్ను కనిపిస్తావు తెలుసా? నిన్ను కనిపిస్తావు రాదవా. నిన్ను కుక్కలు ఎవడు పెంచమన్నాడు? నిన్ను ఎవడు చెట్టు కట్టేయమన్నాడు? నిన్ను కుక్కలు ఎవడు పెంచమన్నాడు? నిన్ను ఎవడు చెట్టు కట్టేయమన్నాడు? ఏ మరి నీకు ఎవరి పని?
జనాలు కడుతున్నప్పుడు కుక్కలు షెడ్లు వేసారు, తప్పే ఉంది.
చెట్లు చెట్లు ఎందుకు వేసా? చంపేయి, చంపేయి కుక్కలే.
చంపి నీ బాబు కూడా చంపతాకే నీ ఇష్టమా?
ఎవడో జర నీ ఇష్టం అనుకున్నాను, మేము జీతానికి వస్తానికి. మేము జీతగాళ్ళు అనుకున్నాం ఇందిరా, నీకా జీతగాళ్ళు అనుకున్నావు?
25 కిలో 25,000 ఇస్తారా?
తప్పుకో, లేకపోతే నాకు ఎవడు కావాలి?
నీ మొహాన్ని 25 ఇస్తారా?
నీ 25,000 ఎవడు కావాలి?
కుక్కలకి అన్నం పెడితే ఇచ్చేది 25,000.
నాకే పని రా, ఎవడు కావాలి?
కుక్కలకి మేనేజర్ చేపిస్తా 3 నెలల్లో నిన్ను.
ఏ మేనేజర్ లేదు, చొక్కలేదు, పోరా.
ఏయ్!
ఏ పా, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
కూర్చొని రాసుకో, రాయి మాక, నీకు రాతం ఏమొచ్చు నీకు? ఇగో కూర్చొని కూర్చొని ఇనో, కూర్చొని బియ్యం కట్టలు పప్పు ఇవన్నీ వస్తాయి, లెక్కేసుకోవడమే.
ఏ రాసేది నాకు అవసరం లేదు, పో. ఏంది నీది? ఏంది అవన్నీ దాపెట్టుకొని అమ్ము దాగుతారు చేస్తున్నాం రెత్తులు.
నువ్వు అసలు నీకు ఈ జీవితం అర్థం కాదు.
ఏ ఏడికే బరి కొట్టుకాడు నీకే చేస్తుంది, బరి కొట్టు కొడతాను నిన్ను, నీకే చేస్తున్నారా?
నువ్వు
పేద ఏ ఏంద్ర నీకే చేస్తుంది?
ఈ మాయ రాగం రావటం నీకా? నీకేం రాగం రా, నీకా?
ఏంద్ర నీకే చేస్తుంది?
నీకేం రాగం రా. నువ్వు రాకుండా ఆగదు, రాకుండా వెళ్ళి చదువుతా.